హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే అండి, మీకు అర్థమైపోయి ఉంటది డ్రాగన్ ఫ్రూట్. ఇగోండి ముందర ఉంది, నా ముందరే. ఇది ఇప్పుడు నాలుగో హార్వెస్ట్ అండి. ఒక పది వరకు ఉన్నాయండి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. మనకి పెద్ద సైజు వచ్చినాయండి. మొన్న నలభై వచ్చినాయి కదా, మూడో హార్వెస్ట్కి నలభై వచ్చినాయండి. అప్పుడు కొద్ది చిన్న సైజు. ఇప్పుడు కాయలు తక్కువ ఉంటే మనకి సైజు పెరుగుతుందండి. ఎక్కువ కాయలు కాస్తే కనుక మనకి సైజు తగ్గిపోద్ది. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. చూడండి, మనకి ఉడతలు తినేస్తున్నాయండి. నిన్న బాగానే ఉన్నాయి, ఇవాళ ఇవాళకి రెండు ఉడతలు కన్నం చేసేసినాయి. ఇగోండి చూసారా, అలా కన్నం చేసేసినాయి ఉడతలు. చీమలు కూడా పట్టేసినాయి. రెండు పళ్ళు మాత్రం మనకి ఉడతలు తినేసినాయి అండి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది కూడా స్టార్ట్ చేసింది. పెద్ద సైజు కాయలు వచ్చినాయండి. నిన్న బాగానే ఉన్నాయండి. నిన్న కొయ్యవలసింది, నిన్న వర్షం తుఫాను కదండి, అందువల్ల హార్వెస్ట్ చేయలేదు. ఇవాళ చేద్దాం అనేటప్పటికి ఉడతలు రెండు కన్నం పెట్టేసినాయి, చీమలు కూడా పట్టేసినాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు పెద్ద సైజు వచ్చినాయండి మనకి కాయలు. మొన్న నలభై వచ్చినప్పుడు సైజు చిన్నగా ఉంది. చూసారా సైజు ఎంత బాగుందో. వైటు అలాగే మనకి పింక్ రెండు వచ్చినాయండి హార్వెస్ట్కి. చాలా పెద్ద సైజు వచ్చినాయి కాయలు మాత్రం. ఉడతలండి జాంకాయలు ఉంచుతలేదు, అలాగే మనకి డ్రాగన్ ఫ్రూట్ ఉంచుతలేదు. కింద జాంకాయలు అన్ని ఫ్రూట్స్ అంతా తినేస్తున్నాయండి. ఉడత బాగా అలవాటు అయిపోయింది. ఇది కొంచెం గ్రీన్ గా ఉంది కానీ మనకి హార్వెస్ట్ చేస్తే లోన ముక్కుతుందండి. ఇంకా ఇక్కడ ఉన్నాయండి. వైట్ కూడా బాగానే సైజు పెరిగినాయండి. చూడండి, వైట్ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట. ఇది ఎంత పెద్ద సైజు వస్తున్నాయో మనకి. ఇక్కడ ఉన్నాయండి. మనకి హార్వెస్ట్ చేయకపోతే ఉడతలు తినేస్తున్నాయి.
గ్రీన్గా ఉన్నా కానీ చేసేస్తున్నాను. ఇవ్వండి, సైజు కొంచెం పెరగలేదు, వైట్ ముక్కుతాయండి. మనం హార్వెస్ట్ చేసుకొని లోన పెట్టుకుంటే ఉడతలు తినేస్తున్నాయి కదా, అందువల్ల ఇంకా పచ్చిగా ఉన్నా చేసేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా చేసేస్తానండి. ఉందా, కొంచెం పచ్చిగానే ఉంది అది. అటువైపు ఉందా ముక్కిందా అది చూడండి. పచ్చిగుంటే వద్దులే, అవి ఇంకో హార్వెస్ట్కి వస్తాయి. చూసారా వైట్. ఇప్పుడు హార్వెస్ట్ టేబుల్ దగ్గరికి వెళ్దామండి. అటువైపుకి వెళ్ళండి, అటువైపుకి వెళ్ళండి. చూసారా ఎన్ని వచ్చినాయి లెక్క పెడతామండి. ఒకటి, అలాగే రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. పది అన్నాను కానీ పదమూడు ఉన్నాయండి. ఇంకా రెండు హార్వెస్ట్ చేయలేదు. మొత్తం మనకు పదిహేను వచ్చినట్టు ఈ హార్వెస్ట్కి. నాలుగో హార్వెస్ట్ అండి ఇది. రెండు మాత్రం కన్నాలు పెట్టేసినాయి మనకి ఉడతలు. ఎంత బెదిరించినా కానీ పోవట్లేదండి, పళ్ళన్నీ కొరికేస్తున్నాయి. కూరగాయలు కూడా, బీరకాయలు కూడా కొరికేస్తున్నాయి. మనకి ఉడతలు బాధ ఎక్కువైపోయిందండి. ఇదిగోండి కన్నాలు పెట్టేసినాయి రెండు. చూసారు కదండి ఈరోజు వీడియో. మనకి పదిహేను ఒకే హార్వెస్ట్ పదిహేను వచ్చినాయి. చూసారా మనకి డ్రాగన్ ఫ్రూట్ మనకి ఇంకా ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఐదో హార్వెస్ట్ కూడా వస్తుంది మనకి. డిసెంబర్తో మళ్ళీ ఆగిపోతుంది క్రాపు. అప్పటి వరకు వస్తూనే ఉంటాయి. మన బలమైన ఫుడ్ ఎత్తూ ఉండాలండి. బనానా ఎక్కువ ఇస్తాను, అలాగే ఓడబ్ల్యూడిసి కూడా పోతాను, ఎరువులు వేస్తాను. అందువల్ల మనకి ఎంత బాగా క్రాప్ వస్తుందండి. పెద్ద సైజు కూడా వచ్చినాయి చూసారా. కాయ మాత్రం చెయ్యి అంత ఉంది, అర చెయ్యి అంత. మనకి ఇలాంటి క్రాప్ తీసుకోవాలంటే ఇలాంటి బలమైన ఫుడ్ ఇస్తూ ఉండాలండి. ఇప్పుడు క్రాప్ తీసాం కదండి, ఇప్పుడు మళ్ళీ ఏదో ఒకటి బలానికి వేస్తండి, మళ్ళీ పువ్వు వచ్చి మనకి క్రాప్ వస్తుంది. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.